ఓటు హక్కు వినియోగించుకోవాలంటూ కూడా ప్రస్తుతం ఏదైతే అధికారులు పరిస్థితి.
ఎస్ కుమార్, మీరు ఒక్కసారి Yes yes Okay మీరు ఒక్కసారి మీరు ఒక్కసారి లైన్లో ఉండండి ఒకసారి.
yes Raju.
Chandu, good morning Chandu. ఓవరాల్గా చూస్తున్నాం మనం ఈ ఎన్నికలకు సంబంధించి మూడు పార్టీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి ఉంది. అయితే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మాత్రమే దాదాపు యాభై రెండు యాభై మూడు శాతం వరకు పోలింగ్ నమోదైంది. ఆ తర్వాత చూసుకుంటే మనం జరిగినటువంటి అన్ని ఎన్నికల్లో కూడా అది ఏ ఎన్నికైనా సరే జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఓటర్లు ఓటేయడానికి అంతగా ఆసక్తి చూపించరు. నలభై శాతం నలభై ఐదు శాతం లోపలే ఓటింగ్ పర్సంటేజ్ నమోదైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ ఉప ఎన్నికల్లో మొత్తం దాదాపుగా అందరికీ సెలవులు ఇచ్చారు. అంతేకాకుండా సినీకి సినిమా కార్మికులకు సంబంధించి సెలవులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ని పెంచేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఒకవేళ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే ఎవరికి ప్లస్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి?
ప్రధానంగా రాజుగారు ప్రధానంగా చూసినట్టయితే కొద్దిసేపటి క్రితమే పోలింగ్ అయితే ప్రారంభమైంది. ప్రస్తుతం పోలింగ్ ప్రారంభమైంది. జూబ్లీహిల్స్లో మొత్తం నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళంతా కూడా ఓటు హక్కును ప్రస్తుతం వినియోగించుకుంటారు. ప్రస్తుతం అయితే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఈ పోలింగ్ బూత్ను పరిశీలించడానికి కూడా ప్రస్తుతమే అక్కడికి వచ్చారు. ప్రధానంగా చూసినట్టయితే మనం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో యాభై పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పోలింగు నమోదైంది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో నలభై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది శాతం నమోదైంది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో నలభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం నమోదైంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది చాలా తక్కువ శాతం పార్లమెంట్ ఎన్నికల్లో నమోదైంది. అది రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం నలభై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది శాతం నమోదైంది. కానీ ఎప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత ఎప్పుడు కూడా మళ్ళీ యాభై శాతం పైబడి కూడా పోలింగ్ అయితే ఎప్పుడు నమోదైతే కాలేదు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఎక్కడ అంటే ఏ నియోజకవర్గం చూసుకున్నా కూడా ప్రతిసారి కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఓటర్లు ఓటు వేసేందుకు నిరాసక్తత కనబరుస్తూ ఉంటారు. కానీ పోలింగు శాతం పెంచేందుకు మాత్రం ఈసీ ఎప్పుడు చర్యలు చేపడుతున్నప్పటికీ మాత్రం ఓటర్లు అయితే ఓటు వేసిన సుముఖత వ్యక్తం చేయడం లేదు. కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్ బైపోలు నడుస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి పోలింగ్ పర్సంటేజ్ పెంచాలని కూడా ప్రభుత్వం భావించింది. ముఖ్యంగా ఎన్నికల సంఘం భావించింది. ఆ దిశగా ముందు క్యాంపెయిన్ నిర్వహించింది. ముఖ్యంగా చూసినట్టయితే ఎన్నికల ఎలక్టోరల్ అధికారి సుదర్శన్ రెడ్డి కూడా ఎన్నికల పోలింగ్ పర్సంటేజ్ పెంచాలని కూడా ఇప్పటికే అధికారులకు చెప్పిన నేపథ్యంలో గత కొద్ది రోజులుగా అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రధానంగా చూసినట్టయితే ఇప్పటి వరకు ఈ ఉదయం నుంచి అయితే మాత్రం ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమైన దగ్గర నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఓటర్లు అయితే పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారు. ఓటు వేసి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంత చైతన్యం అయితే ఈసారి ప్రస్తుతం అది ఇప్పుడు ఉదయం అవర్స్లో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చాలా మంది ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళంతా కూడా ఓటు వేసి వెళ్దామని చెప్పి వస్తుండొచ్చు. అందులో భాగంగానే పెద్ద సంఖ్యలో ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వస్తున్నట్టుగా కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి మనం చూసినట్టయితే దాదాపుగా మొత్తం నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు ఓటు ఓట్లు ఉన్నాయి. ఇందులో ప్రధానంగా పురుషులు రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒక్క మంది ఉన్నారు. అదేవిధంగా మహిళలు ఒక లక్ష తొంభై రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మహిళలు ఉన్నారు. ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారు. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మహిళా ఓటర్ల ఏదైతే ఓటింగ్ ఉంటుందో అదే కీలకంగా కూడా ఈ ఎన్నికల్లో మారబోతుంది. వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపితే ఆ పార్టీ గెలిచే అవకాశాలు ఉంటాయని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మహిళలు అయితే పెద్ద సంఖ్యలో చేరుకుంటున్నారు. మరోవైపు చూసినట్టయితే మూడు పార్టీలు అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ అభ్యర్థిగా ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత అభ్యర్థిగా ఉన్నారు. బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి అభ్యర్థిగా ఉన్నారు. ముఖ్యంగా ఈ మూడు ప్రధాన పార్టీల మధ్య పోరు నడుస్తుంది. ముఖ్యంగా యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ప్రస్తుతం అయితే బరిలో ఉన్నప్పటికీ కూడా ఈ ముగ్గురు మధ్య పోరు నడవబోతుంది. ముఖ్యంగా ఇప్పటికే పెద్ద ఎత్తున మూడు పార్టీలు కూడా ప్రచారం చేశాయి. అందులో ప్రధానంగా రెండు పార్టీలు అయితే చాలా హోరాహోరీగా ప్రచారం చేసిన పరిస్థితుల్లో అసలు ఓటరు నాడి ఎలా ఉండబోతుంది అనేది మాత్రం పద్నాలుగో తారీఖు వరకు చూడాల్సి ఉంది. సాయంత్రం తర్వాత సిక్స్ తర్వాత ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చే వస్తాయి కాబట్టి ఎవరు గెలుస్తారని కూడా మనకు డిసైడ్ అయ్యేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా చూసినట్టయితే పోలింగ్ కేంద్రాల వద్ద మాత్రం మొత్తం ఏర్పాట్లు అయితే ఎలక్షన్ అధికారులు చేశారు. ముఖ్యంగా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు.
ఎస్ చందు చందు ఇప్పుడు మీరు చందు ఇప్పుడు మీరు ఒక ఒక పోలింగ్ స్టేషన్ దగ్గర ఉన్నారు, ఒక యూసఫ్ గూడ పోలింగ్ స్టేషన్ దగ్గర మీరు ఉన్నట్టున్నారు బహుశా.
ప్రస్తుతం మనం చూడొచ్చు ఇక్కడ ఓటర్ అసిస్టెంట్స్ అసిస్టెంట్
ఒక్కసారి అక్కడ ఓటింగ్ ఓటింగ్కి సంబంధించి అంటే దాదాపుగా కూడా ఒక యాభై నిమిషాలు అవుతుంది ఓటింగ్ స్టార్ట్ అయ్యి కూడా, ఒకసారి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మాకు ఏమైనా చూపించే ప్రయత్నం చేస్తారా? ఒకసారి అక్కడ ఏముంది, ఎలా జరుగుతుంది, ఏంటి అక్కడ ఏర్పాట్లు కావచ్చు, అవన్నీ కూడా ఒకసారి మాకు చూపించే ప్రయత్నం చేస్తారా ప్లీజ్?
అయితే ప్రధానంగా ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ పోలింగ్ బూత్ వద్దకు